హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. Thank you so much. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. మంచి పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే వీడియో చూడంగానే వెంటనే లైక్ చేయండి. మనకి లైక్స్ అనేవి ఎంత ఎక్కువ వస్తే వీడియో అనేది అంతమందికి రీచ్ అవుతుందన్నమాట. Thank you so much. అలాగే ఇప్పుడు వచ్చేసి కిచెన్ క్లీనింగ్ పెట్టుకున్నాను ఈరోజు. మామూలుగా అయితే ఎప్పటి నుంచో అంటున్నాను కదా, నేను ఊరు వెళ్ళే ముందు క్లీన్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ వచ్చేసరికి ఎలాగో డస్ట్ అవుతుంది అనేసి మళ్ళీ పోస్ట్ పోన్ చేసాను అనమాట. ఊరు నుండి వచ్చిన తర్వాత నేను రావడమే కొంచెం హెల్త్ అంత బాగాలే కదా, కొంచెం జ్వరం వచ్చేసింది. అలాగే బీపీ డౌన్తో వచ్చాయి కాబట్టి కొంచెం నీరసంగా అనిపించింది. నాకు సెట్ అయిన ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత మళ్ళీ మాకు గిన్నెలతో ఆవిడకి కూడా కొంచెం బాగాలేదు పాప, ఆమెను ఎందుకు ఇబ్బంది పెట్టడం ఆ టైంలో అనేసి ఇద్దరికి మంచిగా సెట్ అయిన తర్వాత మాత్రమే ఇంకా క్లీనింగ్ అనేది పెట్టుకున్నాను. నిన్న పిల్లల్ని స్కూల్కి పంపించేసి పెట్టాను. నేను చైర్ ఎక్కి దూపుతున్నా, నువ్వు కింద పడితే నడువులు ఇరుగుతాయి అని. కిచెన్లోకి బల్లులు వచ్చాయి అనమాట, ఒకటో రెండో. నేను క్లీన్ చేసేటప్పుడు ఒక్కడు కూడా కనిపించలేదు, మరి ఎటు వెళ్ళిపోయా తెలియదు, పోయాయి అనుకుంటా బయటికి. బల్లులు ఉన్నాయని చెప్పావు నైట్ ఎట్లా దులుపుతున్నో, కింద పడగల దూకి వాటిని చూసి కింద పడేవని. పైన గిన్నెలు అయితే ఏం పైన ఎక్కువ ఏం లేవండి. చిన్నది సింగిల్ సిలిండర్ ఉంటుంది కదా, అదొక బ్యాగ్లో పెట్టి పెట్టేశాము. అక్కడున్న బాక్స్ ఏమో కార్డ్బోర్డ్ది పాత స్టవ్ అనమాట, స్టీల్ది 2 బర్నర్ స్టవ్ ఉండే కదా ఇది కొనకముందు, అది మళ్ళీ ఇది కొన్నప్పుడు ఇది కొన్న బాక్స్లోనే అది పెట్టి ప్యాక్ చేసాము. ఇంకొకటి ఒక స్టవ్ ఒకటి ఉంది, కొంచెం పెద్ద గిన్నెలు ఒక 3-4 కేజెస్ ఉడికేవి గిన్నెలు ఒకటి ఉన్నాయి. ఇంకా అవైతే క్లీన్ చేయాలంటే అప్పుడప్పుడు మధ్యలో తీసినప్పుడు మాత్రం అది దులిపేసి మళ్ళీ క్లీన్ చేసి పెడుతూ ఉంటాము. కిచెన్ అంటే ఇంకా డీప్ క్లీనింగే అనుకోవాలి. మొత్తం అంతా డస్టింగ్ చేసేసుకొని, నాకు ఆ పేపర్స్కి వెంటనే అంటే డస్ట్ ఎక్కువ పట్టదు, అది సెల్ఫ్లో బీరువాలో వేసుకుంటారు కదా కబోర్డ్లో, ఆ బండిల్ తీసుకొచ్చాను 400 పెట్టి. నాకు కబోర్డ్లో వచ్చింది, బీరువాలో వచ్చింది, కిచెను, హాల్లో మామూలు దీవెనవి మేకప్వి బ్యాంగిల్స్ ఆర్నమెంట్స్ అన్నీ పెడతాం కదా, ఆ సెల్ఫ్లో కూడా వచ్చింది. ఇంకా సగం మిగిలిందనమాట, చాలా పెద్దగా వస్తుంది అది. నేను ఆన్లైన్లో ఏం తీసుకోలేదాన్ని, మా దగ్గర బయట షాప్ ఉంటే వాటిలో దొరుకుతున్నాయి ఇప్పుడు. అలాగే ఈ కలర్ బాక్సెస్ కూడా ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు కదా, ఇవి వచ్చేసి అంటే ప్రమోషన్కి వచ్చాయన్నమాట. ఊర్లా స్నాక్స్ అని, ఊర్లా అంటే వెబ్సైట్ వచ్చేసి ఊర్లా అనమాట. దాంట్లో అరిసెలు, కజ్జికాయలు, పూతరేకులు, చకోడీలు, స్వీట్స్, పొడులు, మామూలుకి పసుపు కొమ్ములు, అంతే ఇంకా అవన్నీ ఉంటాయన్నమాట వాళ్ళ దగ్గర. కావాలంటే వెబ్సైట్ అయితే విజిట్ చేయండి.
అప్పుడు వచ్చిన బాక్సెస్ని ఇంకా కలర్ఫుల్గా ఉన్నాయనేసి దాంట్లో నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, కొన్ని నువ్వులు, అంజీరు ఇవన్నీ పెట్టుకున్నాను ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్కటి. ఇంకా డ్రై ఫ్రూట్స్ దాంట్లో కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట, తీసుకురాలేదు. ఇంకా సరుకులు తీసుకొచ్చినప్పుడు తీసుకురావాలి అనేసి నీట్గానే ఫిల్ చేసి ఏది అయిపోగానే వెంట వెంటనే ఒక్కొక్కటి అయితే నేనే క్లీన్ చేసేసుకుంటాను మొత్తం. అన్నీ ఒకేసారి అయిపోతే కనుక ఇంకా అయిపోయి అనకూడదు, నిండుకున్నాయి అనాలంట. అదే అన్నప్పుడు మాత్రం నేను ఇంకా అన్నీ తోమడానికి ఒకేసారి వేసేస్తాను. నిన్న మాత్రం ఇటు సైడ్ ఉన్న ఖాళీగా ఉంది చూడండి, నాకు బ్యాక్ సైడ్ సెల్ఫ్ గ్రీన్ కలర్లో క్యాప్ ఉండే బాక్సెస్ ఉండేవి కదా, అవన్నీ కూడాను నిన్ననే క్లీన్ చేయించాను. ఇంకా మా వారు ఇంకా బయటకు వెళ్ళి సరుకులు అవన్నీ తీసుకురావాలి. అవి తీసుకొచ్చాక ఇంకా స్టీల్ డబ్బాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు క్లీన్ చేసుకుంటూ ఏవేవి ఎందులో ఏమున్నాయో లేవో అని చూసుకుంటూ తీస్తున్నాను. మ్యాక్సిమం వాటిల్లో ఏం పోయాను, ఎందుకంటే గుర్తుండవు దాంట్లో. ఓన్లీ అవి ఒక్కటే ఉంటే కనుక గుర్తుండే, ఎందుకంటే ఎందులో ఏది ఉందో వెతుకుతూ ఉంటాము, తెలుస్తుంది కాబట్టి. ఎక్కువ నేను నా దగ్గర ఉన్న మీషోలో తీసుకున్నాము. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి నెక్స్ట్ సరుకులు పోసేటప్పుడైనా మీకు అట్లా అనమాట. ఆ పైన గిన్నె ఇవన్నీ తోమాల్సిన అవసరం, రెగ్యులర్గా వాడే గిన్నెలు అంటే మన వీడియోస్ రెగ్యులర్గా చూసేటప్పుడు చూస్తారు. ఒకటి పాల గిన్నె, అది మాత్రం ఇంకా పాలకి దాంట్లో దేనికి యూజ్ చేయను. ఓన్లీ పాలు ఎప్పుడైనా దేవుడికి నైవేద్యం వండాలనుకుంటే అవి మాత్రం చేస్తాను ఆ రెండు గిన్నెలల్లో. ఈ చివరికి పెట్టిన బాక్సెస్ ఎప్పుడైనా ఊరెళ్ళేటప్పుడు ఫుడ్ తీసుకెళ్ళాలంటే తీసుకెళ్తాను. ఇంకా నాకు ఏదైనా డ్రెస్ కంఫర్ట్గా ఉంటే నైటీ are ఏదైనా టాప్ అయితేనే పని ఈజీగా చేసుకోవడానికి అవుతుంది. అందుకనేసి నేను ఇంకా చున్నీ కూడా తీసేసాను అన్నట్టు ఇటు సర్దా అని మొత్తం అంతా ఊడ్చుకుంటూ పైన ఫస్ట్ దులిపేసిన తర్వాత మ్యాట్స్ తీసేసుకొని మళ్ళీ దులిపాను. ఈసారి ఉల్టా వేసి పెట్టాను అనమాట. అసలు దులపగానే డస్ట్ ఈజీగా పోతుంది, మనకి జిడ్డు లేదు, డస్ట్ కూడా ఊరికే ఇట్లా అనగానే వెళ్ళిపోతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతున్నాయి. కాకపోతే డార్క్ కలర్స్ తీసుకోవాలి మనం ఇవి తీసుకునేటప్పుడు. కొంచెం డార్క్ కలర్స్ తీసుకుంటే డస్ట్ ఏదైనా ఉన్నా ఎక్కువ కనిపించదు, మనకి నీట్గా కూడా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది అనమాట కిచెను. ఈసారి అయితే నేను కొంచెం ఇది ఒక్కసారికి యూజ్ చేసి ఇంకోసారికి మళ్ళీ ఇవి వాష్ చేసుకోవచ్చు. ఇవి మనం ఏం పడేయాల్సిన అవసరం లేదు. ఇవి తీసుకొని కూడా దాదాపు 1.5 ఇయర్ అయిపోయింది. 1.5 కాదు, ఖమ్మంలో ఉన్నప్పుడు తీసుకున్నాం అనమాట. అక్కడ కూడా యూజ్ చేశాను. ఇవి చూసే ఉంటారు మీరు సెల్ఫ్లో, బీరువాలో, బెడ్రూమ్లలో. అవే ఇక్కడ తీసుకొచ్చాను. 2.5 ఇయర్స్ అవుతుంది అంతే. చాలా బాగా వచ్చాయి. వాష్ చేసేదాన్ని మళ్ళీ మొత్తం అంతే. నాకు కొంచెం జిడ్డుగా అనిపిస్తే వాటిని మొత్తం బ్రష్తో చేసేసుకొని బ్రష్ చేసి మళ్ళీ ఆరబెట్టేసి మళ్ళీ యూజ్ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఎక్కువ ఏం పట్టలేదు, ఎందుకంటే నేను 1 వీక్కి 10 డేస్కి కుదిరితే మ్యాక్సిమం డస్టింగ్ చేసుకుంటాను. ఇట్లా అన్ని డీప్ క్లీనింగ్ అయితే చేయను. పండగలు ఏదన్నా ఉన్నప్పుడు ఇంట్లో పండగలు ఉన్నప్పుడు ఏదంటే అట్లనే కొంచెం మ్యాక్సిమం పండగలకే డీప్ క్లీనింగ్ చేస్తాను నేను. మధ్య మధ్యలో డస్టింగ్ చేస్తాను, అంటే సామాన్లు తీసి కొంచెం దులిపి పెట్టేసుకోవడము. ఇప్పుడు మాత్రం రోజు కొన్ని అన్నీ తోంపించాను. ఆ కలర్ డబ్బాలు ఊరెళ్ళే ముందే కడిగిపించాను అనమాట. దాంట్లో డ్రై ఫ్రూట్స్ అవన్నీ అయ్యాయని చెప్పాను కదా, అందుకోసం అవైతే ఇంకా ఈసారి వేయలేదు, నీట్గానే ఉంది కాబట్టి తూడ్చేసి పైన క్యాప్ కొంచెం ఇట్లా డస్ట్ లాగా ఏమైనా ఉంటే తూడ్చేసి పెట్టేశాను. ఆ తర్వాత నిన్న నైట్ ఏమో ప్లాస్టిక్ డబ్బాలన్నీ క్లీన్ చేయించాను. ఈరోజు ఈవినింగ్ స్టీల్ డబ్బాలన్నీ అన్నీ ఒకేసారి వేస్తే రెగ్యులర్ గిన్నెలు ఉంటే పాపం అవి కూడా ఉంటాయి కదా, తనకి తోమడానికి ఇబ్బంది అవుతుంది అనేసి రోజు కొన్నిగా వేస్తాను. కొంతమంది అయితే కిచెన్లో గిన్నెలు కానీ ఏదైనా ఎక్కువ క్వాంటిటీ వండినవి ఎక్కువ గిన్నెలు పడితే పాపం గునుగుతూ ఉంటారు, తోమరనమాట. మేము తోమని చెప్పేస్తారు మొహం మీదనే. పాపం ఈవిడ మాత్రం అట్లా అసలు అస్సలు చేయదు. నాకు ఏదన్నా అవసరం ఉంది, ఏదన్నా కావాలి అంటే అర్జెంటుగా తోమి ఇవ్వన్నా, లేదంటే కిచెన్లో కొంచెం క్లీన్ చేయాలని చెప్పినా సరే ఆ రోజు గిన్నెలు తక్కువగా ఉంటాయి అన్నమాట. తక్కువ అంటే మ్యాక్సిమం ఇంట్లో ఎప్పటికప్పుడు తోమేస్తూ ఉంటాను. రెగ్యులర్ గిన్నెలు తక్కువగా ఉంటే ఇంకా కిచెన్ యూజ్ చేస్తాను. అందే నాకు చాలా బాక్సెస్ ఉన్నాయి, ఇంకా 3-4 బాక్సెస్ ఉన్నాయి బెడ్రూమ్లో. సబ్జా పైన మొత్తం కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేసి ఉంచాను. కిచెన్లో సరిపోవు, అనవసరంగా వాటిని తోమడము, పెట్టడము, మళ్ళీ అన్నీ సర్దడము, స్టీల్ షాప్ లాగా ఒకదాని మీద ఒకటి అంతా క్లమ్జీగా అయిపోద్ది. ఒకటి తీస్తే రెండు పడతాయి అనమాట. అస్సలు చిరాకు వచ్చేది నాకు అప్పుడు. కిచెన్ అంతా క్లీనింగ్ అయిపోయింది, అంటే డబ్బాలు సర్దడం అయిపోయింది. ఇప్పుడు ఇక సరుకులు తీసుకొచ్చారు కదా, ఇవన్నీ ఆల్రెడీ కొన్ని కొన్ని మొన్నటి నుంచి తీసుకొచ్చేవి ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నీట్గా నాప్కిన్తో తడి లేకుండా తూడ్చుకొని పెట్టేయాలన్నమాట. మార్నింగ్ నుంచి కిచెన్లో నించొని నించొని చేశాను కదా, నడుము, మెడలు, కాళ్ళు అయితే ఫుల్గా నొప్పి వస్తున్నాయి. ఆ బస్తా కూడా లేపడానికి నాకు చేతుల్లో ఓపిక లేదనమాట, గట్టిగా పట్టుకోవడానికి. అంటే ఇంట్లో సరుకులు కూడా అంత ఎక్కువే నేర్పించలేదు, ప్రస్తుతానికి అవసరమైన మట్టికి తెప్పించేసి ఒక 1 కేజీవి. తర్వాత మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత డీమార్ట్కి వెళ్ళి ప్రశాంతంగా తేవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఇవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ డీమార్ట్కి వెళ్ళి అక్కడ 2-3 గంటలు నించొని చేయడానికి అంత ఓపిక లేదు, అందుకే బయటే తీసుకొచ్చారు మొన్న. ఈ డబ్బాలు క్లీన్ చేసేద్దాం అనేసి ఇంకా ఆ రోజు నుండి అలాగే పెట్టేసాను. అవసరమైనవి తీసుకొని ఓపెన్ చేసి వాడుతున్నాను. ఏదైనా పని స్టార్ట్ చేస్తే నాకేమో మా అమ్మ అంటది రోజు కొంచెం చేసుకోవచ్చు, కానీ నాకేమో ఏదైనా పని స్టార్ట్ చేస్తే అది అయిపోయేంతవరకు, నాకే కాదు మ్యాక్సిమం ఆడవాళ్ళకంతే, లంచ్ కూడా చేయకుండా చేసేస్తానన్నమాట నేను, ఏమి తినకుండా. అయిపోతేనే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పుడు అనుకుంటాను రోజు కొంచెం చేద్దాం, రోజు కొంచెం చేద్దామని. ఉన్నదే కొంచెం కదా, మళ్ళీ కొంచెం రోజు అదే పని పెట్టుకుంటే అదే నెక్స్ట్ డేకి వేరే పని చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. ఇప్పుడైతే అన్ని డబ్బాలన్నీ ఇవి ఇప్పుడు నేను యూజ్ చేసే ఉన్నాయి చూసారా, ఇవి ఇవేమో ప్లాస్టిక్వి 10 ఉంటాయి నా దగ్గర, ఇవి మీషోలోనే తీసుకున్నాము. చాలా బాగుంటాయి. 1 1 కేజీ అనమాట. ఇది ఈజీగా 1 కేజీ పడుతుంది. ఇంక ఈ డబ్బాలన్నిటికీ సేమ్ కలరు సేమ్ సైజ్ తీసుకున్నాము. ఇవేమో డబ్బాలు తీసే ముందు అన్ని ప్లేట్లలో వేసుకున్నాను. ఒక్కోసారి ఏమో న్యూస్ పేపర్లో వేసి ఇట్లా ఫోల్డ్ చేసేస్తాను అనమాట. నేను ఆ రోజు జడ కూడా వేసుకోలేదు. ఓన్లీ మార్నింగ్ అంటే ఇల్లు డస్టింగ్ అంతా చేసిన తర్వాత కిచెన్ అదంతా, ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి 3 అప్పుడే ఏమో తిన్నాను, కొంచెం అన్నం తిని మళ్ళీ ఆ తర్వాత వేరే పని ఉంటే బట్టలు బెడ్షీట్స్ అవన్నీ కూడా దులిపాని చెప్పాను కదా. కొంచెం ఇల్లు కూడా ఏ టైం ఏంటంటే వారం కొంచెం ఎప్పుడన్నా ఒకసారి మిస్ అవుతుంది, కానీ మ్యాక్సిమం టైం చూసుకొని దులుపుతాను నేను. ఇక్కడ సేమియాను, టీ పొడి, పంచదార, సోప్స్, షాంపూస్, బూస్టు, హార్లిక్స్, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అంటే గోధుమ రవ్వ తీసుకొచ్చాము. ఆయిల్, పేస్టు అంటే రెగ్యులర్గా యూజ్ చేసుకునే మట్టుకు తీసుకొచ్చాము. ఇంకా తర్వాత మళ్ళీ తీసుకురావాలి, కొంచెం ఇదవుతుందనంగా ఎండుమిర్చి కూడా తీసుకొచ్చాము అనమాట. హాఫ్ కేజీ తాలింపులోకి, కారపొడికి, వీటన్నిటికీ. ఇంకా ఆల్రెడీ మొన్న మినప్పప్పు, పల్లీలు, పెసరపప్పు, చింతపండు ఇవన్నీ అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చాం కదా. నాకు పెద్దగా అంటే ఇక వాటితో ఏం అవసరం రాలేదు. పెసర్లు అవన్నీ, బొబ్బరి పప్పు అంతా ఊరు నుండే తీసుకొచ్చాం కాబట్టి ఈసారి కొంచెం తక్కువగానే పట్టాయి. ఇక్కడ వచ్చేసి మా దీవెన్ బాబు నాకు హెల్ప్ చేస్తున్నాడు చూడండి, ఏది ఎందులో పోయాలని. ఇలాంటి సర్దినప్పుడు అన్నీ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా దగ్గరికి వచ్చి కూర్చొని ఏదో ఒకటి హెల్ప్ చేస్తాడు. అవన్నీ ఇంక తర్వాత డబ్బాలు కూడా కొన్ని కొన్ని అందించాడు అనమాట. మూతలు పెట్టడము, దేంట్లో కొన్ని చిన్న చిన్నవి పోయడం అలాంటివి. దీవెననేమో ఈరోజు కొంచెం వర్క్ ఉందనేసి హోంవర్క్ రాసుకుంటుంది. ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకులే అనేసి నేను చేశాను. ఇంకా పాతవి చిప్స్ కొత్త ప్యాకెట్ ఉంటే అన్నీ కూడా ఓపెన్ చేసి దాంట్లో వేసాను. ప్రస్తుతానికైతే ఏది దొరికితే దాంట్లో వేసేసాను. ఆ తర్వాత మళ్ళీ సపరేట్ చేసుకొని సరిపోకపోతే బాక్సెస్ అనేవి మళ్ళీ చేంజ్ చేశాను అనమాట కొన్ని కొన్ని. ఇంక ఇదేమో ఇడ్లీ రవ్వ తీసుకొచ్చిన తర్వాత ఓపెన్ చేశాను ఆల్రెడీ మొన్న, కొంచెం చేసేసి ఇంకా మిగిలింది ఉంటే రబ్బర్ బ్యాండ్ వేసి పక్కన పెట్టేశాను. ఓపెన్ చేసినవి సాల్ట్ ప్యాకెట్స్ 2 ఉన్నాయి. ఈ రోజుతోనైతే కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నది ఇప్పుడు అయిపోయింది అనమాట. చాలామంది పిల్లలు నేను ఏదైనా పని చేస్తున్నా మా దీవెన్ బాబు వచ్చేది సౌండ్ వచ్చినా స్మెల్ వచ్చినా సరే ఇట్లా కూర్చొని ఏదైనా సర్దుతున్నా, లేదంటే చపాతీ పిండి కలుపుతున్నా, లేదంటే రోల్ పెట్టుకుని ఏదైనా నూరుతున్నా ఫస్ట్ వస్తాడనమాట. బాగా ఇంట్రెస్ట్ చేస్తా చేస్తా అని. ఇప్పుడు ఆ పని చేయాలనేసి నేను కట్ చేసి ఇస్తే చేస్తున్నాడు. మా వారేమో వాకింగ్కి వెళ్తున్నారు.
నాకు కొన్ని మర్చిపోయాను అనమాట. ఆవాలు, జీలకర్ర కొంచెం సగం సగం ఉండే, దాంట్లో కూడా ఇంకా మీకు ఇప్పుడు తీసుకొచ్చిన ప్యాకెట్స్ అన్నీ ఒకేసారి పోసి పెడదాం అనేసి పెట్టాను. ఇంకా అయిపోయిన కవర్స్ అన్నీ అట్లా పడేసి ఇంటి నిండా అయిపోతాయి. ఆల్రెడీ మార్నింగ్ ఇల్లు దులిపేసిన తర్వాతనే ఆఫ్టర్నూన్ ఆ టైంలో మొత్తం అంతా ఊడ్చేసి తూడ్చేసి బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసేసాను. ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట, ఆరేసిన ఉన్నాయి, అవి తీసుకురావాలి. మిషన్లో వేయాల్సిన ఉన్నవి ఆల్రెడీ మిషన్ రన్ అవుతూనే ఉందన్నమాట. ఒక్కొక్క రోజు అయిన రోజు 3-4 సార్లు అవుతుంది పాపం మిషను, అంత టైం తీసుకుంటుంది అనమాట. అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఒక్కొక్క రోజు అస్సలు వేయను. డీమార్ట్లో తీసుకొస్తే ఏంటంటే అన్నీ మనం ఏం వెతుక్కోకుండా అన్నీ ఒకేసారి దొరుకుతాయి అన్నమాట. మనకి ఏది కావాలి, మనకు గుర్తు లేనివి, మనం స్లిప్లో రాసుకోనివి కూడా గుర్తొస్తూ ఉంటాయి. బిల్లు పెద్దగా అవుతుంది. ఇక్కడ షాప్స్లో ఏంటంటే మనం ఆ స్లిప్ తీసుకెళ్ళి రాసుకుని అక్కడ ఇచ్చేస్తే వాళ్ళే కట్టేసి పెడతారు అట్లా అనమాట. కొంచెం బిల్లు తక్కువ అవుతుంది, తక్కువ క్వాంటిటీ తీసుకుంటాము. నాకు ఒకసారి అనిపిస్తుంది అంత దూరం వెళ్ళి అన్ని గంటలు వెయిట్ చేసి తీసుకునే బదులు ఎప్పటికప్పుడు కావాలంటే తెచ్చుకోవచ్చు కదా అనేసి అనిపిస్తుంది అనమాట. టైం వేస్ట్, జర్నీ అంటే అక్కడ దాకా వెళ్ళి, మాకేమో ఇక్కడ ఉందన్నమాట ఎస్ఆర్ నగర్ ఆ సైడ్ ఉంది డీమార్ట్. శనగపిండి ఎక్కువ వాడను శనగపిండి నేను, ఎప్పుడైనా ఒకసారి పకోడీ బజ్జీ చేసినప్పుడు, పూరి చేసినప్పుడు, బాంబే చట్నీ అవి చేయడానికి యూజ్ చేస్తాను. లేదంటే గోధుమ పిండి మిక్స్ చేసి ఆ కూరలో కూడా అదే వేస్తాను. ఏదైనా ఏ టైం ఏమంటే కుకింగ్ వీడియోస్ చేస్తాం కానీ ఎప్పుడు ఏది యూజ్ అవుతుందో తెలియదు కదా, అన్నీ కూడా కొంచెం కొంచెం తెప్పించుకొని పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా టక్కున ఏదైనా ఆలోచన వచ్చిందనుకోండి అప్పటికప్పుడు చేసుకోవడానికి ఉంటుంది ఈజీగా. నెక్స్ట్ ఇంకా ధనియాలు కూడా తెప్పించాను, అది కూడా మసాలా చేయాలి. పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి చేస్తాను 2 రకాలుగా. నాన్ వెజ్లోకి, వెజ్ పులుసు కూరల్లోకి కొన్ని ధనియాలు ఉంచుతాను అనమాట. టమాటో చట్నీలోకి, ఏదైనా పచ్చడి చేసినప్పుడు దాంట్లోకి, పొడులకి. బూస్ట్ డబ్బా తీసుకొస్తే last time half KG Boost, half KG Horlicks తీసుకొచ్చాము. ఒకటే మంచిగానే అయిపోయింది. ఇంకొకటి బూస్ట్ ఏదో తినేసి ఏదైనా మూత సరిగ్గా పెట్టకపోయినా, లేదంటే ఆ తిన్న స్పూన్ కొంచెం ఏదైనా తడి అంటినా వెంగిలి అట్లా మొత్తం గడ్డగట్టిపోయింది అనమాట. బాటిల్ అంతా మొత్తం పడేయాల్సి వచ్చింది, ఇంకా దేనికి యూజ్ అవ్వలేదు అది. అందుకనేసి ప్యాకెట్స్ తీసుకొస్తే నాకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 మంత్స్ నుండి ప్యాకెట్సే యూజ్ చేస్తున్నాను. అవి కూడా ఈ డబ్బాలో పెట్టేసి పెడుతున్నాను అనమాట. ఎవరికి ఎప్పుడు ఏది కావాలంటే, ఒకరికి బూస్ట్ నచ్చుతుంది, ఒకరికి హార్లిక్స్ నచ్చుతుంది, అందుకనే 2 తీసుకొచ్చాను. షాంపూ బాటిల్స్ కూడా అంతే వేస్ట్ చేస్తారు పిల్లలు ఉంటే మాత్రం. మ్యాక్సిమం మనం చూడం కదా వెళ్ళి, మొత్తం అంతా వాళ్ళకి ఎంత తీసుకుంటామో తెలియదు కాబట్టి అంత వేస్ట్ ఖర్చు. ఇంకా ప్యాకెట్స్ అయితేనే బెటర్ అనేసి ఇంకా ప్యాకెట్సే యూజ్ చేస్తున్నాను బూస్ట్కి, హార్లిక్స్కి, షాంపూస్ కూడా.
ఏదైనా డాండ్రఫ్ షాంపూ అలా ఏదైనా కావాలనుకుంటే మాత్రం ఒకటి బాటిల్ యూజ్ చేస్తాం ఎప్పుడన్నా ఒకసారి. ఇంకా మా దీవెన్ బాబు దాంట్లో నేను ఎప్పుడు సోప్స్ వేస్తానమాట. గిన్నెల సబ్బులు, ఇట్లా మైసూర్ శాండిల్ ఇవి, ఇంకా పేస్ట్, షాంపూస్, ఏదైనా స్క్రబ్బర్స్ ఉంటాయి కదా గిన్నెలు క్లీన్ చేసేవి, అవి కూడా ఒకటేసారి డీమార్ట్లో 4-5 తీసుకొస్తాము ప్యాకెట్స్. దాంట్లో ఒక్కొక్క దాంట్లో 2-3 ఉంటాయి అన్నమాట. ఇంకా ఒక 2 మంత్స్కి 3 మంత్స్కి సరిపడా ఒకేసారి తీసుకొస్తాము. ఎందుకంటే గిన్నెలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ పీచ్ అనేది స్క్రబ్బర్ ఊరికనే అరిగిపోతుంది. అది బాగుంటేనే గిన్నెలు నీట్గా వస్తుంది తోమడానికి అవన్నీ కూడాను. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టీల్ డబ్బాలు అనమాట. నేను రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాటికి టీ పొడి, పంచదార, కొంచెం ఎండుమిర్చి, రవ్వ అలాంటివి, మినప్పప్పు అలాంటివి మాత్రం ఆ డబ్బాలో సరిపోయాయి. ఇంకా దీంట్లో చిప్స్ ఎక్స్ట్రావి యూజ్ చేస్తున్నాను. స్టీల్ డబ్బాలు ఎక్కువగా అయితే ఏం వేయలేదు, ఒక 3 డబ్బాలే తీసాను. మిగిలినవన్నీ మళ్ళీ మూత పెట్టేసి పక్కన పెట్టాల్సి వచ్చింది. ఇవి కూడా వేస్ట్ అక్కడ. కాకపోతే ఎప్పుడైనా ఏదైనా తీసుకొచ్చుకున్నప్పుడు ప్యాకెట్లో కవర్లో పెట్టకుండా డబ్బాలలో వేసుకొని పెట్టుకుంటాను. దానిపైన స్టిక్కర్ తోటి వైట్ పేపర్తో అది నేమ్ రాసుకొని ఏంటనేది అది పెట్టుకోవాలని చూస్తున్నాను. ఒక్కొక్కసారి లాస్ట్ టైం ధనియాలు దాంట్లో ఒక పావు కిలో ఉంటే మొత్తం అంతా పురుగు పట్టేసింది, గుర్తులేక చూడక మళ్ళీ తెప్పించాను. అప్పటి నుంచి నేను అవి ఎక్కువ యూజ్ చేయట్లేదు. ఏదైనా వాడాలనుకుంటే దానిపైన పేపర్తో రాసేసుకొని స్టిక్ చేస్తున్నాను, అప్పుడు గుర్తుంటాయి అన్నమాట ఏముంది ఏంటి అనేసి. ఇక్కడ వచ్చేసి రాగి జావా, రాగి జావ కాదు రాగి పిండి సర్దడం అయితే అయిపోయింది. ఆ బ్యాగ్ ఎందుకు తెప్పించానంటే ఆల్రెడీ డబ్బాలు నిండంగా కొంచెం కొంచెంగా ఉన్నాయి కదా అవి ఎక్స్ట్రావి. ఇంకా డబ్బాలోవి ఖాళీ అయినప్పుడు నెక్స్ట్ అవి ఫిల్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఆ బ్యాగ్లో వేసి పెట్టేశాను అనమాట పక్కన. ఇవన్నీ సర్దుకుందామనేసి మా దీవెన అక్కడి నుంచి అందిస్తూ ఉంటే నేను తీసుకొచ్చి కిచెన్లో పెడుతూ ఉన్నాను, పైన పెట్టేటప్పుడు జారి పడిపోతాయేమో అనేసి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ సర్దేసిన తర్వాత కిచెన్ కౌంటర్ కూడా బాగా స్క్రబ్బర్ తోటి క్లీన్ చేయాలి. మొత్తం చేసేసి అది ఒక్కటి చేయకపోతే అంత బాగా అనిపించదు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కింద కూడా మొత్తం అంతా నీట్గా తూడ్చేశాను. మార్నింగ్ 11:30కి అలాగా మన వీడియో షెడ్యూల్ చేసేసుకున్న తర్వాత 11:30 కాదు 12 అయిపోయింది. 12 దాటిన తర్వాత స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 3:30 అయింది కిచెన్ క్లీనింగ్ అయ్యేసరికి, అన్ని డబ్బాలు వేసి అవన్నీ చేసేసరికి. ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి తినేసి మళ్ళీ కాసేపు బట్టలు ఉంటే అవన్నీ తీసుకోవడము, ఇంకా వేరే ఉన్నాయి కదా పనులు అవన్నీ చూసేసుకోవడం. మళ్ళీ పిల్లలు వచ్చే ముందు స్టార్ట్ చేశాను అనమాట. 4 అప్పుడు స్టార్ట్ చేస్తే మళ్ళీ వరకు ఆవిడ వచ్చేసి తోమేసి వెళ్ళిపోయారు కదా, మిగిలిన స్టీల్ డబ్బాలు పెట్టేసాను. మళ్ళీ 4 నుండి స్టార్ట్ చేస్తే నైట్ 8 అయింది. మళ్ళీ 4 అవర్స్ పట్టింది. అంటే కనిపించదు, ఏముంది చిన్న కిచెన్, గిన్నెలు చిన్నవే కదా అది కదా అనుకుంటాము.
కాకపోతే చేస్తాను అప్పటికి నేను ఫాస్ట్గానే చేస్తాను. మ్యాక్సిమం వంట వర్క్ మాత్రం ఫాస్ట్గానే ఉంటుంది. ఏదైనా రెడీ అవ్వాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే మాత్రం బద్ధకం చూపిస్తాను. కానీ నాకు నేనుగా రెడీ అవ్వడము, ఎక్కడికైనా బయటికి వెళ్ళడము నాకు అంత ఇష్టం ఉండదు. ఇంట్లో ఉండడమే ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ అన్నీ ఫిల్ చేసాం కదా, జీలకర్ర, ఆవాలు, మెంతులు అవన్నీ పెట్టుకుంటున్నాను. ఇంకొక 2 బాటిల్స్ ఉంటే మంచివి గ్లాస్వి నేను అదే పసుపుకి కారానికి కూడా చేంజ్ చేద్దామని చూస్తున్నాను. ఈ చిన్నవేమో దీంట్లో ఏం పోసాను, నువ్వులు, మిరియాలు. ఎప్పుడైనా దగ్గు అంత గొంతు పరిచయం పట్టినప్పుడు మిరియాలు దంచి పాలలో వేసుకోవడానికి, లేదంటే పులిహోర మిక్స్ చేసినప్పుడు దాంట్లో కూడా వేస్తాను నేను మిరియాల పొడి కొంచెం. పొంగల్ చేసినప్పుడు కూడా యూజ్ చేస్తాను. ఎక్కువగా వాడనివంటే మిరియాలే కిచెన్లో. కాకపోతే హెల్త్కి చాలా మంచిది, కానీ అది కొంచెం తక్కువ వాడతాం అనమాట మా ఇంట్లో. ఎక్కువగా పడదు, అది కడుపులో మంటలాగా వచ్చేస్తుంది కాబట్టి తక్కువ యూజ్ చేస్తాను. నువ్వులైతే మధ్య మధ్యలో తింటూ ఉంటాను, చాలా ఇష్టం నాకు తెల్ల నువ్వులు. రెగ్యులర్గా వాడేవి ఇలా పంచదార, టీ పొడి, కందిపప్పు, ఇడ్లీ రవ్వ లాంటివి, ఉప్మా రవ్వ లాంటివి ముందు పెట్టేసుకొని, రాగి జావా, చిప్స్ చాలా తక్కువగా వాడే మాత్రం వెనక బ్యాక్ సైడ్ పెడతాను. ఇంక ఇది వచ్చేసి మామిడికాయ చట్నీ అనమాట. ఫ్రిడ్జ్లో పెద్ద డబ్బా ఉంది, దాంట్లో నుంచి కొంచెం తీసుకొని ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి చీపురు కూడా తీసుకొచ్చారు మొన్న సరుకులు తెచ్చేటప్పుడే. మొత్తం అంతా దీన్ని కూడా మొత్తం నీట్గా క్లీన్ చేస్తాను, డస్టింగ్ చేస్తున్నాను. డైరెక్ట్గా బయట దులిపితే ఏంటంటే సరిగ్గా పోతుంది, పోదు. నాకు ఇలా అయితే మంచిగా అనిపిస్తుంది అనమాట, నీట్గా పోతుంది. ఊడ్చేటప్పుడు కొంచెం ఎక్కడో ఒక్కాడ వస్తుంది కానీ మ్యాక్సిమం రాదు. ఇట్లా మనకి బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, దాంతో నీట్గా ఇట్లా పైనుంచి ఇట్లా కింద నుంచి పైకి అనుకుంటూ వస్తే దానికి ఉన్న డస్ట్ మొత్తం పోతుంది. ఒకసారి 2-3 సార్లు ఇట్లా చేతితో కొట్టామంటే ఇంకా ఉన్నది కూడా పోయిద్ది అనమాట. నీట్గా అనిపిస్తుంది నాకు, ఈజీ అనిపిస్తుంది అది. అంటే ముందు ఏంటంటే మనం ప్యాకెట్ కవరు అది ఓపెన్ చేయముందుకే, కట్ చేయముందుకే దాన్ని ఫస్ట్ నలవాలి చేతులతోటి. ఎటు సైడ్ అయితే మనకి ఆ పుల్లలు ఉన్నాయో రెండు చేతులతోటి గట్టిగా ప్రెస్ చేస్తే మ్యాక్సిమం ఆ ప్యాకెట్లోనే మొత్తం అంతా రాలిపోతుంది. ఆ తర్వాత మాత్రం ఇంకా బ్రష్ తోటి చేసేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. లేదంటే ఊడుస్తూ ఉంటే డైలీ దాందే చెత్త వస్తుంది, ఇంట్లో చెత్త కంటే ఎక్కువ అదే వస్తుంది అనమాట. నాకు కొత్త చీపురు వాడాలంటే అదొకటి భయం, నచ్చదు. ఇక్కడ ఇంకా రైస్ కుక్కర్ కూడా క్లీన్ చేయాలి డైలీ. ఇంకా పనిలో పడిపోయి అది పైన పైన దూడుస్తాం కానీ ఎప్పటికప్పుడు డీప్ క్లీనింగ్ అప్పుడప్పుడు చేస్తేనే వస్తువులు అనేవి చాలా రోజులు వస్తాయి. మ్యాక్సిమం నా దగ్గర అయితే తొందరగా పాడవ్వవు వస్తువులు. చాలామంది అంటారు ఏదైనా వస్తువు దాన్ని యూస్ చేస్తాను అంటే వాడకుండా ఉంచితే ఎవరైనా ఉంచుతా అంటారు, కానీ ప్రతిసారి అంటే నేను రెగ్యులర్గా వాడే వస్తువులే, దాంతో దాన్ని మెయింటైన్ చేయడము, ప్రాపర్గా క్లీన్ చేయడము అవన్నీ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. మిక్సీ కూడా వెట్ క్లాత్ తోటి కొంచెం మెత్తటి స్క్రబ్బర్ తోటి పైన పైన తూడ్చేసి లోపల టిష్యూ తోటి తూడ్చేసాను, కొత్తగా అయిపోయింది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అది కూడా కుక్కర్ కూడా మొత్తం సేమ్ సాఫ్ట్గా ఉన్న అది ఉంటుంది కదా పీచు, దాంతో క్లీన్ చేసేసి టిష్యూ తోటి తుడిచేసాను. అది కూడా నీట్గా అయిపోయింది. ఇంకా అవన్నీ ఇదంతా కడిగేసాను అనమాట. కొత్త అది తీసాను కదా స్క్రబ్బర్, దాంతో క్లీన్ చేసేసరికి నీట్గా అయిపోయింది. ఏదైనా లైట్గా జిడ్డు ఉన్నా ఈజీగా వచ్చేస్తుంది. జిడ్డు మ్యాక్సిమం ఉండదు, ఎందుకంటే నేను స్టవ్ కూడా డీప్ క్లీనింగ్ చేస్తాను కాబట్టి వారంలో 2 సార్లు అంత ఎక్కువగా ఉండదు. కిచెన్ కౌంటర్ పైన కూడా ఉండదు, ఎందుకు ఆయిల్ డబ్బా కింద ప్లేట్ పెట్టుకుంటాను. అది తీసినా పెట్టినా స్టాండ్లో ఉన్న బయట పెట్టినా ఏదన్నా పిల్లలు తీసిన దోశ వేసుకోవడానికి ఏదన్నా ప్లేట్కి మీదనే ఉంచేసి వేసుకోమని చెప్తాను, అందుకే ఈజీగా ఉంటుంది. అట్లా అనమాట. ఒక్కొక్క స్టాండ్ జరుపుకుంటూ చిన్నగా మొత్తం అంతా సబ్బుతోటి మొత్తం అంతా స్క్రబ్బర్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఇంక వాటర్ వేసి తీసిన తర్వాత ఇంక చేతితోటి ఈ వైపర్ ఎక్కడుందో నాకు కనిపించట్లేదు, ఎతికాను కానీ అది ఎప్పుడో టైంలో అవసరం లేనప్పుడు కనిపిస్తుంది. ఆ టైంకి ఎతికాను కానీ ఎక్కడ పెట్టాను గుర్తురాలేదు. దాంతోనైతే తడి లేకుండా వెళ్తుంది అనమాట, నీట్గా ఉంటుంది. ఇంకొకటన్నా తీసుకోవాలి, చాలా రోజులు అవుతుంది నేను దాన్ని ఎతకబట్టి. ఉంది రెండు ఉన్నాయి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంది, కానీ టైంకి కనిపించట్లేదు రెండు. ఎక్కడ పెట్టి మధ్య లేదంటే మా దీవెన్ బాబు వాడు ఎక్కడన్నా పెట్టాడో ఏమో చూడలేదంటే ఒకటి చిన్నది తీసుకొచ్చుకోవాలి, వాటర్ లేకుండా తడి లేకుండా ఉంటే. ఈ మధ్య నేను జిల్ల పురుగులకి బొద్దింకలకి అది పెట్టాను చెప్పాను కదా, హిట్ జెల్ ఇంజక్షన్ టైప్లో సిరంజ్ టైప్లో ఉంటుంది అనేసి. ఊరెళ్ళి వచ్చినా కూడా ఒక్కటి కూడా కనిపించట్లేదు. నాకైతే ఎంత ప్రశాంతంగా ఉందో కిచెన్లో, చాలా బాగా యూజ్ అయింది అది. ఇప్పుడు మాత్రం మరి తడిపాను మొత్తం అంతా కిచెన్ వాల్స్కి మొత్తం అంతా వాటర్ వేసేసి మొత్తం దులిపాను కదా, కొంచెం కొంచెం చీపురు కంటి పోయింది. మరి అది ఇంకా వర్క్ అవుతుందో లేదో చూడాలి. అవ్వకపోతే మళ్ళీ ఎప్పుడైనా 1-2 కనిపిస్తే స్టార్టింగ్లోనే పెట్టేసామంటే ఇంకా నీట్గా ఉంటుంది, ఇంకా రావన్నమాట బొద్దింకలు కూడాను. ఇది లాస్ట్ టైం గట్టిగా తిప్పెట్టాను, లెఫ్ట్ సైడ్ పెద్ద బర్నర్ జంబో బర్నరు, అది తిప్పినా 2 సార్లు నుండి రావట్లేదు డీప్ క్లీనింగ్ చేసినా సరే. కొంచెం వేడైనప్పుడు స్టవ్ ఆన్ చేసినప్పుడే తీయాలనుకుంటా దాన్ని క్లాత్ తోటి. ఈ విండో కూడా ఓపెన్ చేసి దులిపాను అనమాట, మొత్తం ఓపెన్ చేసి పెట్టేశాను. చల్లటి గాలి వస్తుంది విండోలో నుంచి, కాకపోతే బల్లులు వస్తాయి అనేసి భయం నాకంతే. మొత్తం అంతా కడిగేశాను కదా. నెక్స్ట్ ఇంకా స్టవ్ ఇవి స్టాండ్స్ అలాగే పప్పులు అవన్నీ ప్లేట్లో పోసుకున్నా అని చెప్పాను కదా, అవన్నీ సర్దేసరికి ఇంకా అవన్నీ ప్లేట్లు అయిపోయాయి. మళ్ళీ అవన్నీ వాష్ ఏరియాలో ఏమేస్తే పాపం మళ్ళీ ఇప్పుడు వేస్తే మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు ఉండాలనేసి ఇంకా నేనే క్లీన్ చేసేసుకున్నాను. అవి పెద్ద జిడ్డు ఏమి ఉండదు కదా, అన్నీ కడిగేసి అక్కడ బోర్లు ఇచ్చేసి పెట్టాను. మొత్తానికైతే అంత టైం అయిపోయింది నాకు. ఇంకా మళ్ళీ ఇంకా వంట చేయాలి, పిల్లలకి ఆల్రెడీ ఆకలేస్తుంది. నేను ఈ పని చేసేసరికి నాకు 7 అయిపోయింది. ఈ క్లీనింగ్ అంతా అయిపోయి మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చేసి టబ్లో ఆమె తోమేసిన గిన్నెలు ఉంటే లంచ్ బాక్సెస్ అవన్నీ అన్నీ ఎక్కడొక్కడ సర్దుకునేసరికి 7:30 అయింది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వంట కూడా చేశాను. గోచిక్కుడుకాయ ఫ్రై చేశాను, నెక్స్ట్ టమాటో పప్పు కూడా చేసేసాను అనమాట. ఇంకా రైస్ పెట్టేశాను.
రైస్ అయితే ముందే కడిగి పెట్టేశాను, కాసేపు నానతాయి అనేసి. పప్పు అయితే ఇంకా టమాటోలు తీసుకొస్తున్నారనమాట మా వారు. చెప్పాను వాకింగ్కి వెళ్ళినప్పుడు లేవు ఇంట్లో, చూడండి కరెక్ట్ టైంకి వచ్చాయి అనమాట నేను చెప్తూ ఉండగానే. టమాటో పప్పు, చిక్కుడుకాయ ఫ్రై చేశాను, రైస్ పెట్టేశాను. పని అంతా అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా అప్పుడు అన్నం తినేసి ఇంక వెంటనే నిద్ర పట్టేసింది. నైటు మార్నింగ్ నుండి పని చేసుకుంటున్నాం కదా, కొంచెం అలసిపోయినట్టుగా అయిపోయింది. ఇవన్నీ ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద పెట్టేశాను. ఇప్పుడు తడి క్లాత్ తోటి ఒకటి పొడి క్లాత్ తీసుకున్నాను. పిల్లల డ్రెస్సెస్ మ్యాక్సిమం మంచిగా ఉన్నవైతే నేను అన్నీ ఎవరికైనా ఇవి వేసుకోవడానికి ఇచ్చేస్తాను. గిన్నెలు తోమడానికి వస్తుంది కదా, వాళ్ళ అంటే వాళ్ళకి వేసుకునే పిల్లలు లేరు కానీ వాళ్ళ చెల్లి వాళ్ళ పిల్లలకి లేదంటే ఎవరికైనా యూజ్ అయితే ఇచ్చేసి అని అంటే బ్యాగుల నిండా పెట్టేసి ఇస్తాను. నాకు ఏదైనా కొంచెం మెత్తగా అనిపిస్తే క్లాత్లు అవి స్టవ్ దగ్గర గీతలు పడకుండా స్టవ్ క్లీన్ చేసుకోవడానికి వాటి కోసం అనేసి యూజ్ చేస్తానన్నమాట. బాగా అనిపిస్తుంది, నీట్ మెత్తగా ఉంటాయి కదా, వాటర్ అది ఏదన్నా ఇదైనా నీట్గా చేసేసుకోవచ్చు. ఇంక ఇదంతా క్లీన్ చేసేసాను, ఎక్కడొక్కడ సర్దేశాను అనమాట. ఫ్లెగ్ అదంతా పెట్టేసి కూడా నెక్స్ట్ రైస్ కడిగి పెట్టాను చెప్పాను కదా, రైస్ కూడా తూడ్చేసి దాంట్లో పెట్టి ఆన్ చేసేసాను. నెక్స్ట్ మిక్సీ కూడా అట్లే తుడుచుకొని వచ్చేసి మొత్తం అంతా అక్కడ పెట్టాను. మిక్సీ కింద ఆల్రెడీ దానికి స్టాండ్ వస్తుంది, ఇంకొక స్టీల్ స్టాండ్ పైన పెట్టాను. ఇట్లనే ఏదన్నా కిచెన్లో వాటర్ వేసి క్లీన్ చేయాలంటే దానికి అంటకుండా ఉంటుందని. స్టవ్ కూడా నీట్గా సెట్ చేసేసాను. మార్నింగ్ నుంచి నేను జడ కూడా వేసుకోలేదు, అట్లనే జస్ట్ ఫ్రెష్ అయ్యాను అంతే. స్నానం ఒకటి చేసేసాను. కానీ ఒంటి మీద, ఆకలి మీద, పొట్ట మీద అస్సలు పని ఉంటే మాత్రం అస్సలు ఇది ఉండదు. చేసి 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 ఒకేసారి అలసిపోతాను అనమాట. అదొకటి ప్రాబ్లము. నాకనే కాదు ఆడవాళ్ళందరికీ కూడా పాపం అట్లాగే ఉంటుంది అనమాట. పని అయిపోయేంత వరకు అంతా. దులిపేటప్పుడు గిన్నెల స్టాండ్ మీద కూడా పడింది కదా, మొత్తం అంతా వెట్ క్లాత్ తోటి క్లీన్ చేసేసాను. స్టాండ్ కూడా తూడ్చాను. అంటే అది తీసి మళ్ళీ కడిగించాలంటే అది పెద్ద పని కాబట్టి ఎక్స్ట్రా ప్లేట్లు ఉండే కదా, అవన్నీ కూడా కడిగి మళ్ళీ పెట్టేశాను. అంటే ఖాళీ చేశాను. తీయాలి అంటే ఒకటి వస్తుంది ఒకటి రాదు కదా, అందుకనేసి ఇంక తీయలేదు. మామూలుగా తడి క్లాత్ తోటి తూడ్చేసి ఆ కింద ఒక పేపర్స్ ఉంటే అవి వేసేసుకొని చట్నీ బౌల్స్ దగ్గర పెట్టేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకా స్టీల్ ప్లేట్లు అయితే అన్నీ కడిగేసి పెట్టేశాను. ఇప్పుడు కొన్ని తోమినవి ఉంటే అవన్నీ కూడా సర్దుకుంటున్నాను. మార్నింగ్ వంట చేసేటప్పుడు టక్కున అందుకోవచ్చు అనమాట, హడావుడి లేకుండా. టబ్లోనే ఎతకాలంటే సౌండ్ వస్తూ ఉంటుంది, గిన్నెల సౌండ్ ఒక్కొక్క రోజు అలాగే అవుతుంది. ఇక్కడ వచ్చేసి గరిటెలు, స్పూన్లు ఎక్కడెక్కడ పెట్టేసుకుంటే పిల్లలు కూడా తీసుకుంటారు. వాడికి ఏదైనా ఉందనుకోండి ఎత్తుకోమంటే కష్టం అవుతుంది కదా, మనం అన్నీ ఇక్కడ రెడీగా పెట్టేస్తే కొన్ని కొన్నిసార్లు వాళ్ళు కూడా పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఇక్కడ ఉంటుంది కదా దొరుకుతుంది అనేసి. ఇంకా టమాటోలు కొంచెం చింతపండు తీసుకొని అవి కట్ చేసి పప్పు కడిగేసి నానబెట్టేసి పెట్టేశాను. అలా అయిపోయిందనమాట ఆ రోజు మొత్తం. ఇంకా ఇవేమో గోరుచిక్కుడుకాయలు గిల్లి పెట్టేశాము. వీటిని ఒక 2-3 సార్లు నీట్గా ఉప్పు వేసి బాగా కడిగి ఫ్రై చేసేసాను అనమాట. అంత రెసిపీ ఏం అంత క్లారిటీగా ఏం చూపించలేదు.
ఇలా అయిపోయింది. Thank you so much అండి. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. Thank you so much. Video ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you. ఫైనల్గా వంట కూడా అయిపోతుంది. ఇంకా ఈ వంట అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ ఇంకా డిన్నర్ చేసేసి ఇక పడుకోవడమే. 9 కల్లా పడుకుండిపోయాము. ఎందుకంటే పని ఎక్కువ అంటే ఎక్కువ ఉన్న రోజు బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. నిద్ర రాకపోయినా రెస్ట్ కోరుకుంటుంది బాడీ. పిల్లలకి హోంవర్క్స్ కూడా అయిపోయింది. ఇంకా ల్యాప్టాప్లో ఏదో పెట్టుకొని చూస్తున్నారనమాట. దీవెన ఫస్ట్ రాగానే హోంవర్క్ చేసేసి తర్వాత ఆడుకుంటుంది. దీవెన బాబు ఫస్ట్ ఆడుకున్న తర్వాత హోంవర్క్ వాడికి రాగానే బుక్స్ పట్టడం అస్సలు ఇష్టం ఉండదు. దీవెన ఫస్ట్ రాసుకుంటే టెన్షన్ అయిపోతుంది కదా అనేసి ఫస్ట్ రాసిన తర్వాత ఆడుకుంటుంది, టీవీ పెడుతుంది. వాడేం కాసేపు ఆడుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఆ తర్వాత బుక్స్ తీస్తాడనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. ఈ పొట్టుపప్పు కదా 2-3 సార్లు కడగాలి. దీంట్లో రాళ్ళు ఏమి ఉండవు, ఆల్రెడీ రాళ్ళు చేసి వేసిందనమాట. రాళ్ళు ఉండవు కానీ పొట్టు ఉంటుంది కొంచెం. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెం చింతపండు టమాటాలు ఎక్కువగా వేస్ట్ చేశాను. పప్పు బాగా నచ్చింది మా వాళ్ళకి నిన్న. కొంచెం పసుపు ఎక్కువగా వేసుకోవాలి ఈ పప్పుకి, కొంచెం బ్లాక్గా ఉంటుంది కదా. కొంచెం రెగ్యులర్గా వేసే మనం బయట కొన్న పప్పు కంటే దీనికి కొంచెం ఎక్కువగా పడుతుంది. పెట్టిన తర్వాత ఇంకా విజిల్ పెట్టేశాను, ఒక 10 మినిట్స్ నానబెట్టాను. ఆ తర్వాత ఉప్పు కారం వేసేసుకొని పప్పు వెనిపి తాలింపు వేసాను. తాలింపు నూనె బాగా చిప్స్ కూడా దాంట్లోనే ఫ్రై చేసాను అనమాట కొన్ని. మళ్ళీ వేరే కడాయి పెట్టడం ఎందుకని దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి, మనకి గొట్టాలు ఉంటాయి కదా ఎల్లో కలర్వి, అవి చేతులు నొప్పి వస్తున్నాయి రుబ్బడానికంటే నాకు ఇవ్వని అడుగుతున్నారు మా వారు, వీడియో తీస్తున్నారనమాట ఇక్కడ. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే తీసేసి పక్కన పెట్టేశాను. ఈ చిప్స్ ఫ్రై చేసిన తర్వాత ఫస్ట్ టైం గుంట గరిటెతోనే తీసాను, అందులో ఒక ఆయిల్ వచ్చేసిందని మళ్ళీ వేరే గరిటె తీసుకున్నాను. ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఆయిల్ తీసేసి నెక్స్ట్ ఇంకా అదే గిన్నెలో పోపు అయితే పెట్టేశాను. నెక్స్ట్ అన్నీ కూడా అలాగే ఫ్రై చేశాను అనమాట. ఇవైతే తొందరగా ఫ్రై అవుతాయి చిప్స్, వాటికి కొంచెం టైం పడుతుంది. బాగా హీట్ అయింది కదా ఆయిల్ మీద పడుతుంది అనేసి నేను పక్కకేసాను అనమాట ప్లేట్, భయం వేసి బాగా హీట్ అయింది. తాలింపు అయిన తర్వాత కొంచెం ఇంగు వేసేసి పప్పు తాలింపులో వేసేసాను. ఇంకంతే, వంట అయితే అయిపోయింది. గోచిక్కుడు ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా తినేసేయడమే. Thank you అండి, thank you so much. ఇక్కడతోటి మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you, thank you so much. Bye.